గాలి జనార్దన్ రెడ్డి కుమారుడితో సినిమా, sreeleela రెమ్యునరేషన్ ఎన్ని కోట్లో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. మాజీ మంత్రి, ప్రముఖ రాజకీయ నాయకుడు గాలి జనార్దన్ కుమారుడు కిరీటి రెడ్డి హీరోగా సినిమాలోకి ఎంట్రీస్తున్నాడు. అతను నటిస్తున్న మొదటి చిత్రం జూనియర్. టాలీవుడ్ సెన్సేషనల్ sreeleela ఇందులో హీరోయిన్గా నటిస్తుంది. అయితే మరో అందాల భామ జెనీలియా కూడా ఇందులో నటిస్తుంది. వరుస అపజయాలు ఎదుర్కొంటున్న sreeleela క్రేజ్ మాత్రం ఏమాత్రం తగ్గట్లేదు. మొన్న రాబిన్హుడ్ వరకు sreeleela నటించిన సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద బోల్తా పడ్డాయి. అయినా ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మనే ట్రెండ్ అవుతుంది టాలీవుడ్లో. ప్రస్తుతం sreeleela జూనియర్ అనే సినిమాలో నటిస్తుంది. మాజీ మంత్రి, ప్రముఖ రాజకీయ నాయకుడు గాలి జనార్దన్ కుమారుడు ఇందులో హీరోగా నటిస్తున్నాడు. అతనికి ఇదే మొదటి సినిమా. కన్నడతో పాటు తెలుగులో కూడా జూలై 18న జూనియర్ సినిమా రిలీజ్ చేయనున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్లు కానీ, టీజర్లు కానీ, ట్రైలర్లు కానీ, సాంగ్ కానీ బాగా వైరల్ అవుతున్నాయి. ఇక జూనియర్ సినిమాపై హైప్ పెంచడానికి ప్రధాన కారణం sreeleela. sreeleela కారణంగానే ఈ మూవీపై బాగా ఇంట్రెస్ట్ పెరిగింది ఆడియన్స్కి. జూనియర్ సినిమా నుంచి రీసెంట్గా రిలీజ్ అయిన వైరల్ వయ్యారి అనే పాట ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ప్రస్తుతం ఈ సాంగ్ యూట్యూబ్లో షేక్ చేస్తుంది. sreeleela ఎనర్జెటిక్ స్టెప్పులు మిలియన్ల కొద్ది వ్యూస్ వస్తున్నాయి. ప్రస్తుతం స్టార్ హీరోలతోటే ఎక్కువగా సినిమాలు చేస్తున్న sreeleela కొత్త హీరోతో చేసేందుకు గట్టిగానే రెమ్యునరేషన్ అందుకుందని తెలుస్తుంది. సాధారణంగా ఒక్కో సినిమాకు 2 కోట్ల వరకు రెమ్యునరేషన్ అందుకుంటున్న sreeleela అయితే జూనియర్ సినిమా కోసం మాత్రం ఏకంగా 4 కోట్లు పారితోషికం తీసుకుందని టాక్ నడుస్తుంది. కాగా బెంగళూరులోనే పుట్టి పెరిగిన sreeleela కన్నడ మూవీతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఇప్పుడు చాలా ఏళ్ల తర్వాత జూనియర్ సినిమాతో కన్నడ ఆడియన్స్కు పలకరిస్తుంది.